Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న సమాధానం జవాబు. ఒకటి నిలువు. నెత్తురు పీల్చేసే ప్రాణి జలగ. పది అడ్డము ఏనుగులు గజాలు. రెండు నిలువు. గుబులునే కొంతమంది ఇలాగంటారు బుగులు బుగులు. ఎనిమిది అడ్డము దట్టం గుబురు. మూడు నిలువు. ఇవతల ఇరుగు అవతల పొరుగు. మూడు అడ్డము అహంకారం పొగరు. తొమ్మిది అడ్డము బహి మహిషం దున్నపోతు. నాలుగు నిలువు. బిరుదు తడబడింది. తారుమారు అయ్యాయని అక్షరాలు రు దు బి వస్తుంది ఇక్కడ. పన్నెండు అడ్డము రోజా గులాబీ. ఐదు నిలువు. ఒక పళ్ళ మొక్క సపోటా. సపోటా. ఆరు అడ్డము గారాబం మురిపెం గోము.
పద్నాలుగు అడ్డము చేరువ సమీపాన చెంత. ఏడు నిలువు వనిత ముదిత. పద్నాలుగు నిలువు పూబంతి చెండు. పదిహేడు అడ్డము చెడ్డ ఆలపించు పాడు అని. ఆలపించు పాడు, చెడ్డ అన్న కూడా పాడు అనే అర్థం వస్తుంది. పదిహేడు నిలువు నాలుగో వంతు పావు. ఇరవై రెండు అడ్డము పడవలు ఓడలు ఆగేందుకు ప్రత్యేకించిన ప్రాంతము రేవు. ఇరవై రెండు నిలువు నిశ రేయి. ఇరవై నాలుగు అడ్డము బాడుగ కిరాయి. ఇరవై ఒకటి నిలువు నెమలి కేకి. పదిహేను నిలువు ఒట్టు ఆన. ఒట్టు అంటే ఆన. పదహారు అడ్డము నిలువు పదిహేనుతో అనుమతి ఆదేశం. నిలువు పదిహేను ఆనా అని వచ్చింది. అనుమతి ఆదేశం అంటే ఆనతి, ఇక్కడ తి. పదమూడు నిలువు కుమ్మక్కు లాలూచి. లాలూచి ఇది లూ ఫ్రెండ్స్, లాలూచి. పదకొండు నిలువు పట్టిక సూచిక అంటే జాబితా. పద్దెనిమిది నిలువు సౌందర్యం అందం.
పద్దెనిమిది అడ్డము ఏం జరిగినా మనందరి మంచి కోసమే, అంతా మన మంచికే. ఇరవై నిలువు హిమం మంచు. పంతొమ్మిది నిలువు దానవ శిల్పి మయుడు. ఇరవై ఐదు నిలువు తగ్గింపు మినహాయింపు రాయితీ. ముప్పై నాలుగు నిలువు భుజించకు తినకు. ముప్పై మూడు అడ్డము విఖ్యాతి ప్రసిద్ధి ప్రతీతి. ముప్పై మూడు నిలువు కానుపు ప్రసవం. ముప్పై ఏడు అడ్డము ఉచ్ఛ్వాసం ఊపిరి అంటే శ్వాస. ముప్పై ఏడు అడ్డము శ్వాస. ఇరవై ఆరు అడ్డము నేత్రం కన్ను. ముప్పై ఐదు అడ్డము దంతం పన్ను. ఇరవై మూడు నిలువు గట్టి మద్దతు అన్ని వేళలా అండదండలు వెన్నుదన్ను. వెన్నుదన్ను అండదండలు అంటే వెన్నుదన్ను అని. ముప్పై అడ్డము అడ్డము ఇరవై తొమ్మిదితో జింక. అడ్డము ఇరవై తొమ్మిది అడ్డము ఇరవై తొమ్మిది నిలువు పదిహేనుతో కనిపించదు. నిలువు పదిహేను ఆనా కనిపించదు అంటే ఆనదు.
అడ్డము ముప్పై అడ్డము ఇరవై తొమ్మిదితో జింక అంటే దుప్పి. ఇక్కడ దు వచ్చింది కాబట్టి ఇక్కడ పి, దుప్పి. ముప్పై ఐదు నిలువు ఉపవాసమే ప పస్తే పస్తే. ముప్పై ఎనిమిది అడ్డము నీకు వందనం నమస్తే. ముప్పై తొమ్మిది నిలువు కొలను అంటే మడుగు. నలభై మూడు అడ్డము మోసగాడు వంచకుడు. నలభై ఏడు అడ్డము శిష్యుడిలో జ్ఞానదీపం వెలిగించేవాడు గురువు. నలభై ఐదు నిలువు కపోతం పావురం. యాభై రెండు అడ్డము మిరపకాయ కొరికితే కారం. నలభై ఎనిమిది నిలువు ఒక వాహనం తలకిందులయ్యింది కారు. తలకిందులైంది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. నలభై నాలుగు నిలువు చరిత్ర కథ అంటే చరితం అని. చరితం. యాభై ఒకటి అడ్డము స్వేచ్ఛ అంటే స్వతంత్రం స్వాతంత్ర్యం రెండూ వస్తాయి. స్వతంత్రం లేదా స్వాతంత్ర్యం, స్వతంత్రం లేదా స్వాతంత్ర్యం. యాభై అడ్డము కోతి వానరం. నలభై రెండు నిలువు యుద్ధం సమరం. నలభై ఆరు అడ్డము వింజామర చామరం చామరం. నలభై ఆరు నిలువు స్త్రీ ఇంతి అంటే చానా చానా. నలభై తొమ్మిది అడ్డము అడ్డము ముప్పైతో బాధ. అడ్డము ముప్పై పి అని వచ్చింది. బాధ అంటే నొప్పి, ఇక్కడ నో.
నలభై ఒకటి నిలువు వెర్రి, పిచ్చి, తిక్క. నలభై అడ్డము ఒక పిండి వంట చక్కిలం అంటే జంతిక అని, జంతిక. ముప్పై ఆరు నిలువు వాలం, తోక. ముప్పై ఆరు అడ్డము ఆసర, జంట, తోడు. ఇరవై ఏడు అడ్డము అశని అంటే పిడుగు. ఇరవై ఎనిమిది నిలువు అరణ్యవాసానికి వెళ్లే సమయంలో సీతారామ లక్ష్మణులను గంగానది దాటించినవాడు గుహుడు. ముప్పై రెండు అడ్డము ఆజ్ఞ, ఫర్మానా, హుకుం. ఇరవై ఏడు నిలువు కోయిల, పికం. ముప్పై ఒకటి అడ్డము బురద, పంకం. ముప్పై ఒకటి నిలువు తామర, పంకజం, పంకజం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.